ధర్మ సందేహాలండి. రావి చెట్టు వేప చెట్టు గుడిలో కలిపి వేస్తారు, కారణం ఏంటి, ఎందుకు పూజించాలి, ఈ వివరాలతో మీ ధర్మ సందేహం ఇది. దానికి నేను జవాబిస్తున్నాను. రావి చెట్టు మహావిష్ణువుగాను వేప చెట్టు లక్ష్మీదేవిగా భావించి అవి ఆలయాల్లో కలిసి వేయటం, ఆ చెట్టుకి పెళ్లి చేయటం కూడా జరుగుతుంది. అలాగే రావి చెట్టు వేప చెట్టుకి పూజ చేయటం ద్వారా భార్యాభర్తల దాంపత్య జీవితం బాగుంటుందని, అలాగే రావి చెట్టుని మనం ఇలాగా గట్టిగా పట్టుకుని ప్రదక్షిణ చేయకుండా ఇలా చెట్టుని గట్టిగా పట్టుకుని నమస్కరించడం వల్ల మనలో దోషాలు పోతాయని, శని దోషాలు కూడా పోతాయని చెప్పి ఉంది. అలాగే మనకి బుద్ధుడికి జ్ఞానోదయం అయింది కూడా రావి చెట్టు కిందే. అలాగే శ్రీకృష్ణుల వారు విశ్రమించి వైకుంఠానికి పొందిన చెట్టు కూడా రావి చెట్టే. వేప చెట్టు ఇంట్లో ఉండటం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు అయితే పోతాయి, చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. కానీ రావి చెట్టు అయితే మన ఇంట్లో పరిసర ప్రాంతాల్లో కూడా రావి చెట్టు అనేది వేసుకోకూడదు. పెద్దలు ఏది పెట్టినా కడితే దాని వెనకాల భక్తితో పాటు సైన్స్ కూడా మిళితం ఉంటుంది. వేప చెట్టు వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు మనకి, శ్వాసకోశ సమస్యలే కాదు, ఎన్నో వందల రకాల జబ్బులు పోగొట్టే శక్తి వేప చెట్టుకు ఉంటుంది. Thank you.